డ్రామానే తను.
ఆ!
ఎందుకంటే ఆల్రెడీ అర్థమైపోయింది కదా Bigg Boss హౌస్ లో ఎలా ఉండాలి ఏంటి అనేది.
ఆ!
సో గొడవ పడుతుంది, నవ్వుతుంది. రీతు చౌదరితో మొన్న చూసుకున్నట్లయితే బాసాన్లు తోమే
ఆ! ఆ!
మరో రీతు చౌదరియా?
దాంట్లో
మరో రీతు చౌదరి అనుకోవచ్చా? Two point O
two point ఓ Ritu చౌదరికి ఆయిషా, అందుకనేసే.
ఆ! అంటే నా ఇప్పుడు ఆయుష ఏడుస్తున్నా కూడా తనుజని నామినేట్ చేసి అంత అన్నా కూడా తనే వచ్చి ఓదార్చింది కదా! అది ఎలా చూడొచ్చు?
ఎవరు
Tanuja.
ఆయుషని తనుజ వచ్చి ఓదార్చింది కదా! అది ఎలా చూడొచ్చు?
అదే తనుజాకున్న మంచితనమే తనకి శత్రువు అవుతుంది అనమాట.
ఆ!
తను ప్రతి ఒక్కరిని మంచిగా చూసుకుంటుంది, కానీ ప్రతి ఒక్కరు మాత్రం తను ఫేక్ ఉంటుంది, తన యాక్టింగ్ సీరియల్ యాక్ట్రెస్ కాబట్టి తను యాక్టింగ్ చేస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఆ! హ్మ్.
తనకున్న ఒరిజినల్ క్యారెక్టర్ అది, దాన్ని ఎవ్వరూ తప్పు పట్టేదానికి ఎత్తి చూపించలేరు అనమాట.
హ్మ్.
తను యాక్టింగ్ కాదు, తను ఒరిజినలే అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాండింగ్ పెంచుకుంటే వన్స్ ఎవరు కూడా వదులుకోలేరు అన్నట్టుగా తను బాండింగ్ పెంచుకునింది. ఆ బాండింగ్ ని కూడా వీళ్ళు వీళ్ళు అంటే నార్మల్గా ఎగతాళి చేస్తున్నారు, నాన్న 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 అని చెప్పేసి.
హ్మ్. అన్ ఏంటి ఇప్పుడు భరణి గారితో దూరం అవ్వడానికి కూడా తన గేమ్ ఎఫెక్ట్ అవుతుందని దూరమైందనుకోవచ్చా? లేదంటే కావాలని దూరమైందనుకోవచ్చా?
ఆల్రెడీ భరణి గారు చెప్పేశారు, నా నాకైతే ఎటువంటి బాండింగ్ వల్ల నా నా గేమ్ అయితే ఎక్కడా దెబ్బ పడలేదు, నా గేమ్ నేను ఏదో ఆడుతున్నాను, కాకపోతే బాండింగ్స్ అంటున్నారు కదా, బాండింగ్స్ అయితే నేను కొంచెము చూసుకుంటాను, జాగ్రత్తగా ఉంటాను అని చెప్పేసి చెప్పాడు. భరణి గారి గేమ్ అయితే ఎక్కడా ఎఫెక్ట్ అవ్వలేదు, తను ఇంతవరకు ఆడలేదన్నమాట, ఇప్పుడు నుంచి ఆడతానని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
మరి ఏం ఆడతారో ఏంటి అనేది చూడాలన్నమాట.
అంటే ఆయుష వచ్చేంత వరకు తనుజ, Emmanuel మంచి ట్రాక్ గాని, మంచి కామెడీ గాని ఉండేది. ఆయుష వీళ్ళు వైల్డ్ కార్డ్ వచ్చాక దూరమయ్యాడు కదా! ఇది ఎలా అనిపించింది?
అదే అంటున్నాను, వీళ్ళు బయట అందరు చూసేసి వచ్చి వన్స్ బాండింగ్ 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 ప్రతి ఒక్కరు బాండింగ్ చెప్పడం వల్ల వీళ్ళు ఏమనుకుంటున్నారంటే సో మన బాండింగ్ వల్ల బయట వేరే విధంగా పోర్ట్రే అవుతుంది అన్నందుకు వీళ్ళు కొంచెం బాండింగ్ సెపరేట్ పెట్టి గేమ్స్ మీద ఫోకస్ పెడతారనేసి నేను అనుకుంటున్నాను ఈ వీక్ నుంచి కూడా.
త అంటే కావాలని Emmanuel తనుజని దూరం చేశారు అన్న ఫీలింగ్ వస్తది చూస్తుంటే. అది మీకు అలానే అనిపించిందా?
లేదు లేదు, తా Emmanuel ఫస్ట్ నుంచి ఎవరితో ఎలా ఉండాలో అలానే ఉంటున్నాడు. వన్స్ వాళ్ళకి ఆల్రెడీ రీతు చౌదరి కొంచెము ఫ్రెండ్షిప్ వల్ల లవ్కి సపోర్ట్ పోయిందనేసి కొన్ని weeks two second week first week మనం చూసాము డిమాండ్ పవన్కి సపోర్ట్ వెళ్ళింది.
హ్మ్.
అప్పుడే దానికి బాండింగ్ పైన విరక్తి పుట్టింది అనమాట Emmanuel కి అయితే.
హ్మ్. అంటే ఈ Suman Shetty కెప్టెన్‌గా విన్ అయితే హౌస్ మొత్తం వాళ్ళు ఓన్ విన్ అయినంత ఫీల్ అయ్యారు కదా! ఎలా అనిపించింది అదంతా చూడడం?
చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మన బయట ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఏం చెప్పారంటే Suman Shetty వీక్, Suman Shetty వెళ్ళిపోవాలా అన్నట్టుగానే మాట్లాడారు.
హ్మ్.
కానీ Suman Shetty అయితే అసలు వీకే కాదనమాట, తను చాలా స్ట్రాంగ్ ప్లేయర్.
హ్మ్. హ్మ్.
అంటే చాలామంది పెద్ద పెద్ద ప్లాన్లు వేసుకొని మరీ క్యాప్టెన్లు అవుతున్నారు. Suman Shetty మంచితనమే ఆయన క్యాప్టెన్ చేసింది అనుకోవచ్చా?
అవును, ఆయన అందరితోటి మంచిగా ఉంటున్నారు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఆయన మింగిల్ అవ్వట్లేదు ఎవరితోని అనేసి అన్నారు, కానీ ఆయన మింగిల్ అవుతున్నాడు, ప్రతి ఒక్కరిని ఓదారుస్తున్నాడు అనమాట. అంటే ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్ పెట్టకుండా వాళ్ళు మనల్ని అన్నారు అన్న ఫీలింగ్ పెట్టుకోకుండా ప్రతి ఒక్కరితో మంచిగా వెళ్ళిపోతున్నారు.
సో చాలామంది స్ట్రాంగ్ కంటెస్టెంట్లకి, చాలామంది పులిహోర కలిపే లవ్ ట్రాక్లు గడిపే వాళ్ళకి వాళ్ళందరికీ ఒక ఎగ్జాంపుల్ అనుకోవచ్చా Suman Shetty?
అవునవును, ఎందుకంటే ఆయన ఎవరితోటి కలపలేదు, ఆయన కొద్ది ఆయన గేమ్ ఆడుకుంటున్నాడు. కాకపోతే ఆయన వీక్నెస్ తోటి సంజన కొద్ది రోజులు ఆడుకున్నది కదా, అప్పుడు కొంచెం డల్ అయ్యాడు. తర్వాత నుంచి మంచిగా ఆడుతున్నాడు, హౌస్ మేట్స్ కూడా మంచిగా ఉంటున్నాడు.
ఇదేంటి Suman Shetty గురించి తప్పు పడాల్సిన అవసరం లేదనమాట.
ఓకే. ఇప్పుడున్న వాటిలలో మీకు నచ్చి జెన్యూన్ అనిపించింది ఎవరంటారు?
Emmanuel Emmanuel అంతే.
ఆ! ఇమాన్ ఆ!
ఎవ్వరు ఎన్ని గొడవలు పడుతున్నా కూడా అన్ని గొడవలలో తనుజ అంటే సెకండ్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు.
తనుజ కాదా?
ఫస్ట్ అయితే నాకు ఇమాన్యుయలే నచ్చిన ఫస్ట్ పర్సన్ అయితే.
హ్మ్.
ఎందుకంటే అంతమంది గొడవలు పడుతున్నా కూడా Emmanuel మాత్రం ప్రతి ఒక్కరి దాంట్లో ఇనిషియేట్ తీసుకొని ఆయన ఎలా నవ్వించాలి ఏంటి అనేది అదొక్కటే కాన్సన్ట్రేట్ చేసి ఎవరు ఏడుస్తున్నా ఎవరు గొడవ పడుతున్నా కూడా ఆయన ప్రతి ఒక్కరిని నవ్వించేదానికి ట్రై చేస్తున్నారు హౌస్ మొత్తాన్ని కూడా.
మరో రైతు బిడ్డ అనుకోవచ్చా?
మరో రతి బుడ్డ అనుకో లేదు, ఎందుకంటే ఆయన వృత్తి ఏంటి? నవ్వించడం. నవ్విస్తున్నాడు, అలాగే ఆట కూడా ఆడుతున్నాడు. ఆటలో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు, ఎంటర్టైన్మెంట్ లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు.
సో ఇంతవరకు కమెడియన్లు ఎవరు కప్పులు గెలవలేదు కదా, Emmanuel గెలుస్తాడంటావా?
అదే డౌట్గా ఉంది, ఎందుకంటే ఆల్రెడీ ముందు సీజన్స్ లో చెప్పారు కదా కమీడియన్స్ కి ఎవరు కప్ ఇవ్వరు అనేసి. చాలా మంది ఇప్పుడు Emmanuel కి ఇస్తే మాత్రం Bigg Boss షో ఫెయిర్ అనేసి అనుకోవచ్చు, లేదంటే అన్ఫెయిర్ అదైతే.
సో తనుజ గారిని ఎవరితో పోల్చొచ్చు ఇంతకుముందు సీజన్స్లో? శివాజీ గారితోనా? ఎవరితో పోల్చొచ్చు?
శివాజీ అయితే కాదు, తనుజ అంటే లైక్ ముందు వంటలక్క అనేసి.
బిందు మాధవితో.
బిందు మాధవి లేదు, బిందు మాధవి లేదు, బిందు మాధవి చాలా స్ట్రాంగ్. ఆమె మా మనసు మాత్రం చూడాలి, మనం మనసు చూసేదాకా అయితే తనుజానే బాగుంటుంది అనమాట.
ఆ! అందంగా చూస్తే ఆ ఆయుష్ అనుకోవచ్చా?
ఆయిషా కొంచెం క్యూట్ క్యూట్ గా ఉంటుంది కాబట్టి.
సో వీళ్ళిద్దరికైనా Emmanuel అందంగా ఉన్నాడా?
ఆ!
ఆ Emmanuel చాలా అందంగా ఉన్నాడు.
నల్ల బంగారమా?
అవును.
సరే.